రామగుండం కార్పొరేషన్లోని గౌతమి నగర్ ఆర్ఎఫ్సిఎల్ ఫ్యాక్టరీలో తలపెట్టిన టోకెన్ సమ్మెకు బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరి తన సంపూర్ణ మద్దతు తెలియజేశారు. కార్మిక నాయకులు అంబటి నరేష్ కార్మికుల హక్కుల కొరకు పలు సమస్యలపైన
ఒకరోజు సమ్మెకు పిలుపునివ్వగా కార్మికులంతా ఐకమత్యంగా సమ్మెలో పాల్గొన్నారు. కొందరు మాత్రం ఈ సమ్మెను విచ్ఛిన్నం చేయాలని సమ్మెలో పాల్గొనవద్దని కార్మికులకు తప్పుడు సందేశం ఇవ్వగా కార్మికులు ఎవరు కూడా దాన్ని పట్టించుకోకుండా ఈ యొక్క సమ్మెలో పాల్గొని ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యానికి హక్కులు నెరవేర్చుకుంటే ఆందోళన తీవ్రతరం చేస్తామని సవాల్ విసిరారు. ఈ సందర్భంగా కౌశిక హరి మాట్లాడుతూ కష్టపడి సంపాదన సృష్టించేవాడే కార్మికుడు అని, అలాంటి కార్మికుడు తప్పనిసరి పరిస్థితులలో ఎంత కష్టమైనప్పటికీ పనిలో నిమగ్నమై కష్టపడతారని, సంస్థకు వెన్నుదన్నుగా నిలుస్తారని, అలాంటి వారి హక్కులను కాలరాయడం యాజమాన్యాలకు సబబు కాదని, కార్మికుల హక్కుల కోసం ఎంతవరకైనా పోరాడడానికి సిద్ధంగా ఉన్నానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మారుక మధుకర్ యాదవ్, కల్లుపల్లి దేవయ్య, అమిరిశెట్టి శ్రీకాంత్, శ్రీనివాస్, రామ్కి, కొండ రూపేష్, బాబు తదితరులు పాల్గొన్నారు.
మామూలుగా లేదు. గతంలో మనం అందరం చేసిన పొరపాట్లకు ఇప్పుడున్నటువంటి కార్మికులు అనుభవిస్తూ ఉన్నారు. ఇక్కడ చట్టాలు అనేటివి ఏవి కూడా లేవు. ఏ లొకేషన్ తీసుకున్నా కానీ ఇక్కడ వీళ్ళకు ఏమైతే గ్రేడ్ల ఏ డిజిగ్నేషన్లో పనిచేస్తుండ్రో ఆ జీతాలు ఇయ్యరు. ఎక్కడ కూడా ఈ లొకేషన్ ఆ లొకేషన్ అనకుండా ప్రతి లొకేషను ప్రతి కాంట్రాక్టర్ దగ్గర ఇట్లాంటి పరిస్థితే ఉన్నది. ఇక్కడ పనిచేసే పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే, ఒకప్పుడు బ్రిటిష్ జమానాలో ఏ విధంగా పనిచేసినామో, ఆరు బ్రిటిషును నేను చాలా సందర్భాలలో చెప్తా, బ్రిటిషులను నైజాం సర్కార్ రెండు కలిపితే ఏ విధంగా ఉంటుందో ఇక్కడ ఆర్ఎఫ్సిఎల్ ఆ విధంగా మన జీవితాలు, కార్మికుల జీవితాలు నడుస్తున్నాయి. ఇక్కడ చట్టాలు అనేటివి లేనే లేవు. ఇవాళ ఎవరు కొట్లాడినా పాపం వాళ్ళు భయం భయంగానే కొట్లాడాలి. కొట్లాడకపోతేనేమో తప్పది, హక్కుల కోసం కొట్లాడకపోతే తప్పది. కొట్లాడితే ఏ విధమైనటువంటి మా మీద నిర్బంధం పెరుగుతుందో, మమ్మల్ని ఏ విధంగా ఇబ్బంది పెడతారో అనేది ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కార్మికునికి మనసులో ఉన్నది. ప్రభుత్వాలు మారినాయి, కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త నాయకుడు వచ్చిండు. వచ్చేటప్పుడు చెప్పిండు, నేను బీహారీని ఎలగొడతా, అందరికి ఉపాధి కల్పిస్తా అని. మరి మా కొత్త నాయకునికి ఇక్కడ బీహారీలు ఉన్నది కనబడతలేదా? ఏదైతే లోడింగ్ కానీ ఇంకా మిగతా లొకేషన్లల్లో బీహార్ కార్మికులు పనిచేస్తుండ్రు, న్యాయంగా మన కార్మికులు పనిచేయాలి. ఇవాళ మా కేశవరాంలో లోడింగ్ ఉంటుంది, దేవాపూర్లో లోడింగ్ ఉంటుంది. 1500 రూపాయలు మినిమం జీతం ఉంటుంది వాళ్ళకి. వేజ్ బోర్డు సాలరీ ఉంటుంది దానికి. వేజ్ బోర్డుకు తక్కువ జీతమే ఉండదు అసలు. లోడింగ్ అంటేనే వేజ్ బోర్డు. అట్లాంటి వేజ్ బోర్డు అంటే ఏందో ఇక్కడ తెలియని పరిస్థితి. 500 ఇస్తాడు, 600 ఇస్తాడు, పని ఉంటే రమ్మంటాడు, పని లేకపోతే వెళ్ళిపోమ్మంటాడు.
టిఫిన్ పట్టుకొని రావాలి, మళ్ళీ పోవాలి. ఎప్పుడు పిలుస్తాడో ఎప్పుడు ఎలా కొడతాడో తెలియదు. ఎవడైనా మాట్లాడితే పాస్ గుంజుకోవాలి, ఎలగొట్టాలి. ఇంతటి నిర్బంధంలో ఇవాళ మా ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్కి వెళ్ళి మా సోదరుడు అంబటి నరేష్ గారు మళ్ళొకసారి ఇక్కడికి వచ్చి కార్మికులందరూ పోయి తనను సంప్రదించి ఉండాలని చెప్పి తను ముంగటికి వచ్చి పోరాటం చేస్తుండు, మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ ఇంకొక సంఘం పుట్టుకొచ్చింది. మరి ఇన్నేళ్ళు వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళదే ప్రభుత్వం రావచ్చు, ఎవరైనా సంఘాలు పెట్టుకోవాలి, కొట్లాడేది కార్మికుల కోసమే. ఒకరు సమ్మె పిలిపో ఒక పోరాటానికి పిలిపించినప్పుడు మనకి ఇష్టమున్నా లేకున్నా మద్దతు ఇవ్వాలి, ఇష్టమున్నా లేకున్నా మద్దతు ఇవ్వాలి. యూనియన్ ఎందుకోసం పెట్టినాం? నేను ఎవరి కోసం వచ్చినా, నేను ఎవరి కోసం వచ్చిండు, ఈయన ఎవరి కోసం వచ్చిండు? కార్మికుల కోసం. నువ్వు వ్యతిరేకం చేయకు, చెప్పు, నీ పరంగా నువ్వు కొట్లాడు, మా పరంగా మేము కొట్లాడతాం. మక్కాన్ సింగ్ ఎమ్మెల్యేగా ఉండి ఏం చేస్తాడు? మొన్న ఏం చేసిండు? పైన్ లైన్లో ఓసీ ఫైల్ ఏం చేసి కార్మికులకు ఏ విధంగా అన్యాయం అయిందో తెలుసు. ఇక్కడ కూడా గొప్పగా ఏం జరగదు. మేనేజ్మెంట్ను భయపట్టేయాలి, వర్కర్లను అడ్డం పెట్టుకోవాలి, స్థానికులను అడ్డం పెట్టుకోవాలి, యాజమానులతో కుమ్ముక్కు కావాలి తప్పించి ఇంకేమైనా లాభమైన పనులు ఇప్పటివరకు ఆయన చేసిన దాఖలాలు లేవు. సందర్భం వచ్చినప్పుడు అవన్నీ కూడా మాట్లాడతాం. ఇది మన అందరి సమస్య, ఎవరిని విమర్శించదలుచుకోలేదు. కాకపోతే వాళ్ళ యూనియన్ వచ్చేసి దీన్ని సమ్మెను విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి నేను ఇక్కడ వాళ్ళ పేరు తీసుకోవాల్సి వచ్చింది. వాళ్ళు పెట్టాలి, స్వాగతిస్తున్నాం. ఎవరు యూనియన్ పెట్టినా ఒక ఇండస్ట్రీలో 10 యూనియన్లు ఉంటాయి. మా ఎన్టీపీసీలో 10 యూనియన్లు ఉన్నాయి, 15 ఉన్నాయి. సభ్యత్వం ఉన్నా యూనియన్ ఉంటాయి, సభ్యత్వం లేకపోయినా యూనియన్ ఉంటాయి. మేము కూడా వాళ్ళను స్వాగతిస్తున్నాం, కొట్టాడాలని చెప్తున్నాం. కానీ అందరు కలిసి కొట్టాడితే బాగుంటుంది. ఇది ఇక్కడ జరుగుతున్నటువంటి దుర్మార్గం. మేము తప్పకుండా ఏదైతే ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్కి వెళ్ళి ఇవాళ టోకెన్ సమ్మె పిలిపించారు, నిన్న చర్చలకు పిలిస్తే వీళ్ళు రాలేదు. ఏం చెప్తాండు? మాకు కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధం లేదు. కొద్దిగా నాన్న ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యంకు దిమాకు ఉండాలి. అరే ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా ఇవాళ ఎన్టీపీసీలో కావచ్చు, ఏ ఆర్గనైజేషన్లో అయినా కానీ ఇవాళ ఓపెన్ కాస్ట్లో ఫైన్ క్లైన్లో సమ్మె జరిగింది. ఎవరు వచ్చి అగ్రిమెంట్ చేసుకున్నారా?